వ్యతిరేకంగా చేసిన వర్గీకరణ వర్గీకరణని రద్దు చేయాలి. ఏబీసీ వర్గీకరణని రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసిన
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల తర్వాత అత్యధికంగా ఉన్నటువంటి జనాభా ఎస్సీలు. ఎస్సీలు అంటే దాదాపుగా కోటి ఇరవై ఐదు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. దానిలో దాదాపుగా ఎనభై ఐదు లక్షలు ఎనభై ఐదు లక్షల పైచిలుకు మాలాస్ ఉన్నారు. అదేవిధంగా మా మాదిగ సోదరులు కూడా నలభై ఐదు లక్షలు సుమారు ఉన్నారనేది ఒక గణాంకాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తుపెట్టుకోండి, గతంలో మీరు కూడా ఈ విధంగానే రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ చేశారు. కానీ ఆ వేళ ఉన్నటువంటి సుప్రీంకోర్టు మీరు ఏదైతే తప్పు చేశారో దాన్ని వ్యతిరేకిస్తూ మీ తీర్పును కొట్టేయడం జరిగింది. ఇవాళ అదే సుప్రీంకోర్టు కూడా ఇంపీరియర్గా డేటా తీసుకుని జన గణన చేసి, కుల గణన చేసి దాని ప్రకారం ఇమ్మని ఒక పక్క చెప్తూ ఉంటే, మీరు ఏకపక్షంగా ఏదో మేము ఎలక్షన్లో వాగ్దానం చేసామని ఏదో చేస్తామంటే ఇదేమన్నా రాష్ట్రం మీ జాగీర్ కాదు. మీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఇది మీ జాగీర్ కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే కులగణన చేయండి.
వర్గీకరణ ఎస్సీలకి పదిహేను, ఎస్టీలకి రెండు ఏడు శాతం, అంటే కేవలం రిజర్వేషన్ విధానంలో లభించేవి ఇరవై రెండు శాతం మాత్రమే. ఆధిపత్య కులాలు పదిహేను శాతం ఉండి ఏకంగా డెబ్బై ఐదు పర్సెంట్ వాళ్ళు అనుభవిస్తున్నారు. అది కేటగరైజేషన్ చేయండి. వాళ్ళ ఆధిపత్య కులాలు ఏ అయితే ఉన్నాయో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, కమ్మ, కాపు, రెడ్డి, వెలమ ఏ అయితే ఆధిపత్య కులాలు ఉన్నాయో వాళ్ళందరిలో కూడా వెనుకబాటుతనం ఉంది. మరి ఉన్న పదిహేను శాతానికి మీరు అంత పర్సెంటేజ్ తీసుకుంటున్నారు. వాళ్ళ బీసీలకి చట్టబద్ధమైనటువంటి చట్టసభల్లోకి వాళ్ళకి రిజర్వేషన్ లేదు. మొత్తం కలిపి వంద శాతాన్ని మీరు కేటగరైజేషన్ చేసే దమ్ముంటే మీరు ఖచ్చితంగా వంద శాతాన్ని కేటగరైజేషన్ చేయండి. మొత్తం కమ్మ, కాపు, రెడ్డి, రాజు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, మాల, మాదిగ మొత్తం అన్ని బీసీ కులాలకి అన్ని కులాలకి కలిపి మీరు కేటగరైజేషన్ చేయండి, మాకు అభ్యంతరం లేదు. కేవలం ఎంతమందిని వదిలేసి మీరు ఒక షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి మాలల మీద ఇంత ద్వేషభావం ఎందుకో ఈ కూటమి ప్రభుత్వంకి మాకు అర్థం కావట్లేదు. తెలంగాణలో కూడా మాదిగల శాతం ఎక్కువ అని చెప్పి అక్కడ తొమ్మిది శాతం కేటాయించినప్పుడు, మరి ఇక్కడ మాలల శాతం ఎక్కువైనప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ కేటాయించడం ఏంటి అంటే ఇక్కడ కూడా వివక్షత కనబడుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మేము మరొకసారి మేము మళ్ళీ సుప్రీంకోర్టు కూడా వెళ్ళి అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాము. నేషనల్ కమిషన్ దగ్గర కూడా మా నిరసనలు వ్యక్తం చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించుకొని చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి నిర్ణయాలు తీసుకునే విధంగా అవసరమైతే మీరు అసెంబ్లీలో చర్చ పెట్టి ఆ విధమైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే మాలలంతా కూడా మీకు త్వరలోనే బుద్ధి చెప్పేటువంటి, ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి కార్యక్రమాలు మేము ఖచ్చితంగా చేపడతాం. మీరేదో అనుకుంటున్నారు.
మేము గతంలోనే చెప్పి ఉన్నాము. అదేవిధంగా మరి ఏదైతే జాతీయ ఎస్సీ కమిషన్ ఒక ఆర్టికల్ రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ప్రకారంగా ఏర్పడినటువంటి జాతీయ ఎస్సీ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ అనుసరించుకోకుండా ముందుగా మరి వన్ మ్యాన్ కమిషన్ అని మరి Rajiv Ranjan Mishra commission one man commission వేసి జిల్లాలు మొత్తం తిప్పి సేకరణ తీసుకోవడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీ మాలలో single largest community single largest community ఉన్నటువంటి మాలలో మరి వీళ్ళ యొక్క డేటాను చూసినట్లయితే సరిగ్గా సర్వే చేయలేదేమని మాకు అనిపిస్తుంది. దట్టు మళ్ళీ పత్రికా ముఖంగా మేము చూసింది ఏంటంటే ఇదంతా అయిన తర్వాత మళ్ళీ జాతీయ ఎస్సీ కమిషన్ పంపుతాము అని చెప్పడం జరిగింది. అది చేయవలసింది ముందే. మీరు జాతీయ ఎస్సీ కమిషన్ అనుమతి తీసుకున్న తర్వాతే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో యొక్క ఎస్సీలో పుట్టినటువంటి సబ్ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలను సేకరించాలి. అలా కాకోకుండా అభిప్రాయాలు సేకరించి తర్వాత మేమంతా ఆమోది చేసి క్యాబినెట్లు ఆమోదించి అసెంబ్లీలో మరి ప్రవేశపెట్టి దాన్ని జాతీయ ఎస్సీ కమిషన్ పంపుతాం అనేది మీ యొక్క విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం మేము. ఏ ఈ రాజ్యాంగం ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు సూచనల ప్రకారం మీరేం చేస్తున్నారు, అసలు ఎస్సీలో ఉన్నటువంటి కమ్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళని విభజించి మమ్మల్ని ఏం చేయాలని ప్రభుత్వం కోరుకు అనుకుంటుంది. ఉన్నటువంటి వాళ్ళని శుభ్రంగా ఉండకోకుండా మీరు ఏం చేయదలుచుకున్నారు? మా యొక్క డిమాండ్ ఒకటే. ఏంటయ్యా డిమాండ్ అంటే, ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందో పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మీరు ఏమైనా ఉద్యోగాలు ఇవ్వగలరా? మీరు ఉద్యోగాల శాఖ నోటిఫికేషన్ ఇచ్చి మీరు డివిజన్ చేయండి. అందులో ఇక్కడ లార్జెస్ట్ కమ్యూనిటీ అంటే ఒక ధర్నించాము, అక్కడ జనాభా ప్రాతిపదికన సరిగ్గా అక్కడ తెలంగాణ పక్కన ఉన్న తెలంగాణలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి మాదిగలకి నైన్ పర్సెంట్ ఇస్తున్నారు. అలాగే జనాభా లేరని తక్కువ ఇస్తున్నారు. మరి ఇక్కడ హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి మాలలకు మాత్రం మరి తక్కువ ఇవ్వడం అంటే వన్ పర్సెంటే తేడా చూపిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం? కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు చేయండి, మీ యొక్క అభిప్రాయం ఏదైతే ఉందో మీరు చేసుకుంటాను వెళ్ళిపోతున్నాం. మేము ఏమి చెప్పినప్పుడు కూడా దాన్ని మీరు పరిగణలోకి తీసుకోవట్లా. రాజ్యాంగం ఏం చెప్తున్నా రాజ్యాంగం చెప్పినటువంటి అంశాలు కూడా మీరు ఏమీ పరిగణలోకి తీసుకోవట్లా. కనీసం మీరు కోరిన విధంగా అయినా సరే సుప్రీంకోర్టు మీకు సూచన ఇచ్చింది, అయినా సరే అది కూడా మీరు చేయట్లా. మరి కాబట్టి ఈ విషయంపై భవిష్యత్తులో కార్యాచరణ ప్ర అనేది మొత్తం నాయకుల మా నాయకుల సమక్షంలో మరి చెప్పడం జరుగుద్ది. ఆ కార్యాచరణ కూడా రాజ్యాంగబద్ధంగాను న్యాయబద్ధంగానే మరి భవిష్యత్తులో మేము తెలియజేస్తామని ఈ యొక్క పత్రిక ముఖంగా మేము తెలియజేస్తున్నాము.